శ్రీ సాయిరామ్ అండి.
మీ పేరు, మీ వివరాలు అన్నీ చెప్పండి.
నా పేరు కళ్ళెం సైదమ్మ అండి.
హ్మ్.
మా రెడ్డి గారి పేరు కళ్ళెం జానకిరామరెడ్డి గారండి.
హ్మ్.
నాకు ఒక పాప, ఒక బాబు అండి.
ఏం చేస్తారండి పిల్లలు?
మా పాప పేరు నాగలక్ష్మి, మా బాబు పేరు రవీందర్ రెడ్డి. మా పాపకు మ్యారేజ్ అయిందండి.
హ్మ్.
మా పాప, మా అల్లుడు గారు వర్క్షాపు. మా పాపకి ఇద్దరు బాబులు. మా బాబుకి కూడా మ్యారేజ్ అయిందండి. మా బాబుకి ఒక పాప.
ఓకే.
ఒక పాప అండి. మా బాబు డిగ్రీ బీఈడీ చేసిందండి. బీఈడీ చేసింది కానీ స్కూల్లో డిఎస్సి రాస్తే మాది ఓసీ కాబట్టి 2-3 సార్లు రాసినా రాలేదండి.
హ్మ్.
మామూలుగా చిట్ ఫండ్ దాంట్లో చేస్తుండు. 2009 నుంచి చిట్ ఫండ్ల దాంట్లో చేస్తుండు.
సాయి సంస్థలకు మీరు ఎప్పుడొచ్చారండి?
అంతకుముందు
ఎలా గుర్తించారు? వివరాలు చెప్పండి.
స్వామి దగ్గరికి మేము 93లో వెళ్ళినామండి. 93లో వెళ్తే అప్పటికి మా బాబుకు డిగ్రీ అయిపోయిందండి. డిగ్రీ అయిపోయింది. బాబుకు పుట్టుకలోనే వచ్చిందండి గుండెకి రంధ్రం.
హ్మ్.
వస్తే ఇక ఇక్కడ హాస్పిటల్లో హైదరాబాద్లో చూపించిన, వరంగల్లో చూపించిన, అట్నే మందులు వాడుకుంటా, ఇక మందులు వాడుకుంటే ఇప్పుడు పుట్టపర్తిలో చేస్తారంట ఫ్రీగా అని మా రెడ్డి గారికి ఎవరో చెప్పారంటండి.
హ్మ్.
చెబితే ఎవరు చెప్పినారో నాకు తెలియదండి, వాళ్ళ పేరు తెలియదు, ఊరు తెలియదు. ఒక్క మాట మాత్రం ఆయన అన్నాడు. అని ఏమంటే మా బాబుని అప్పటికి 7th class అంటే అప్పటికి 93లో అయిపోయింది, 10th ఎంత చదువుతుండండి. అయితే 93లో తీసుకెళ్ళిండు మా బాబుని. అప్పుడు మందిరం కడుతున్నారనమాట, ప్రశాంతి నిలయం మందిరం కడుతున్నారు, ఇంకా కింద బండలు వెనక ఏమీ వేయలేదు. పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళిండు. తీసుకెళ్తే ఎమ్మటే టెస్టులు చేశారు. టెస్టులు చేసి సీరియల్ ప్రకారం చేస్తామండి, సీరియల్ ఎప్పుడు వచ్చేది మేము చెప్పలేము అన్నారండి.
హ్మ్.
అంటే ఇక మా రెడ్డి గారు ఆశ వదులుకున్నారండి. ఇక సీరియల్ అంటే ఇప్పుడు పివి నరసింహరావు గారు వస్తేనే చేయలేదంటండి, సీరియల్ ప్రకారం చేస్తారన్నారట. అట్లా మంత్రులకే చేయలేదు, మన బాబుకి చేస్తారా ఆ సీరియల్ అంటే ఎప్పుడు వస్తుందో ఏమో అని ఇక మా రెడ్డి గారు సరే ల్యాండ్ అమ్మి చేద్దాము, చేయించుదాము ఆపరేషన్ హైదరాబాద్లో అనుకున్నామండి. అనుకొని అట్నే ఈ లోపల డిగ్రీ పూర్తయిందండి బాబుకి.
హ్మ్.
డిగ్రీ పూర్తయిన తర్వాతకి మాకు 98 నవంబర్లో బర్త్డేకి వచ్చారు డాక్టర్లు, అమెరికా నుంచి వచ్చారండి.
హ్మ్.
వచ్చి కాగితాలన్నీ వెతికి మాకు లెటర్ పంపించారండి పుట్టపర్తి నుంచి.
హ్మ్.
98 నవంబరు 29కి మాకు లెటర్ వచ్చిందండి. పుట్టపర్తి రమ్మనమని లెటర్ వచ్చిందండి, ఆపరేషన్కి రమ్మనమని లెటర్ వచ్చింది.
ఓకే.
అంటే అప్పటికి 5 సంవత్సరాలు అయింది, 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు అయిందండి. 93 నుంచి 99 వరకు. 98 నవంబరు 29వ తారీఖు మాకు లెటర్ వచ్చిందండి.
ఓకే.
వస్తే మళ్ళీ అది ఎప్పుడు ఆ లెటర్ ఎప్పుడు డిసెంబర్ 9వ తారీఖు లాస్ట్ డేట్ అండి. మా రెడ్డి గారు తీసుకొచ్చి ఈ లెటర్ వచ్చింది కానీ ఇది చేస్తారా చేయరా అని తీసుకుపోయి నేనే ఆ దేవుడి కొట్లో పెట్టానండి.
పెట్టిన తర్వాత సరే ఒకరోజు Khammam పోయి, మా తమ్ముళ్ళు Khammam లో ఉంటారండి మా తమ్ముళ్ళు. మా తమ్ముళ్ళని సలహా అడగరాదనంటే Khammam పోయి అడిగితే మా రెడ్డి గారికి ఒక ఫ్రెండ్ ఉండండి హైదరాబాద్, ఆయన రెడ్డి గారు, ఆయన పుట్టపర్తి వెళ్తారండి ఇప్పుడు. ఆయన పేరు కూడా జానకిరామరెడ్డి.
హ్మ్.
జానకిరామరెడ్డి అయితే ఆయన దగ్గరికి పోయిందండి మా రెడ్డి గారు హైదరాబాద్ పోతే ఆయన ఎగిరి గంతేసి సంతోషపడి, అసలు నీకు అప్పట్లో మంత్రులు పోతేనే చేయలేదురా, స్వామి నీ ఎందునున్నాడు, ఎమ్మటే వెళ్ళు నువ్వు అని బస్ స్టాండ్కి తీసుకొచ్చి టికెట్లు 2 టికెట్లు కొట్టించి ఎక్కువగా 500 రూపాయలు జేబులో పెట్టి మళ్ళీ జక్కేపల్లి బస్సు ఎక్కించింది. Khammam బస్సు ఎక్కించి జక్కేపల్లి వచ్చిండు. ఆ నైట్ వాళ్ళు బస్సుకు వస్తే రేపు పొద్దున్నే మేము ప్రయాణమయ్యి ఎమ్మటే హైదరాబాద్ పోయినామండి. పోయి నైటు 8:30కి మేము పుట్టపర్తి బస్సు ఎక్కినామండి.
ఓకే అండి.
ఎక్కితే తెల్లారి 8వ తారీఖు ఎక్కిన, నైట్ ఎక్కినాం. 9వ తారీఖు ఉదయం దిగినామండి. ఉదయం ఎట్లా దిగినామండి, స్వామి పరీక్షలు మాకు.
హ్మ్.
7 గంటలకి స్టార్ట్ చేస్తారు లైను, 7 గంటలకు వదులుతారు. 7:30 దాటితే లోపల పోనివ్వరండి మళ్ళీ.
హ్మ్.
అయితే హాస్పిటల్ కాడ బస్సు దిగినాం. ఇంకొక ఎంతసేపు 5 నిమిషాలే టైం ఉందండి, 5 నిమిషాలు కూడా లేదు. ఎమ్మటే దిగి సూట్ కేసులో కాగితాలు తీసుకుని మా బాబుని తీసుకుని లైన్లో నిలబడ్డాం. లైన్లో నిలబడంగానే ఎమ్మటే లైన్ వదిలిపెట్టారండి. లోపలికి పోయారు. లోపలికి పోయి సాయంత్రం 4:30కి వచ్చారండి. 4:30కి టెస్టులన్నీ చేశారన్నమాట. చేసి ఎమ్మటే మళ్ళీ మూడో రోజు రమ్మన్నారు టెస్ట్ కోసం. మళ్ళీ 3 రోజులు అక్కడే ఉండి స్వామిని దర్శనం చేసుకుంటూ అక్కడే హాస్పిటల్ కాడనే ఒక రూమ్ తీసుకొని ప్రశాంతి నిలయానికి వచ్చి దర్శనం చేసుకుని స్వామిని ఇక మళ్ళీ మూడో రోజు టెస్ట్ చేసినాక హాస్పిటల్ జాయిన్ కమ్మన్నారండి. జాయిన్ కమ్మన్నారు. డిసెంబరు 12వ తారీఖు 13వ తారీఖు జాయిన్ అయినాం. జాయిన్ అయినాక యాంజియోగ్రామ్ టెస్ట్ చేశారన్నమాట. చేసి ఒకరోజు హాస్పిటల్ ఉంచుకున్న తర్వాత మళ్ళీ ఎట్లా బాబుకు సెట్ అయింది, బాబు మంచిగా ఉన్నాడండి, బాబుకు సెట్ అయ్యిద్ది, యాంజియోగ్రామ్ టెస్ట్ సెట్ అయ్యిద్ది, పెద్ద బైపాస్ సర్జరీ కాకుండా ఏం కాదని డాక్టర్లు మాట్లాడుకుంటారు. మా బాబుకే నమ్మకం లేదు, ఎటు తిరిగి బైపాస్ సర్జరీ చేయాలి అనేది వాడికి తెలుసులండి. కానీ వాడు ఒకటే బాధపడుతున్నాడు. మళ్ళీ తర్వాత మళ్ళీ మూడో రోజు డాక్టర్లంతా మాట్లాడుకొని మళ్ళీ మూడో రోజు మళ్ళీ యాంజియోగ్రామ్ చేశారండి. చేసిన తర్వాత ఇక ఎమ్మటే జనవరి 1 తారీఖు 99వ సంవత్సరం జనవరి 1 తారీఖు బైపాస్ సర్జరీ ఫస్ట్ పెద్ద ఆపరేషన్ అయింది చేశారు.
ఓకే.
చేసేటప్పుడు లోపల వేసిపోయేటప్పుడు మా రెడ్డి గారిని పిలిచారు, తండ్రి కొడుకుని. మేము బయటనే ఉన్నాం. సాయిరాం మేమైతే ఏమీ చెప్పలేము, మరి మాట పడిపోవచ్చు, మాట రాకపోవచ్చు, మేమైతే అసలు ఏమి చెప్పలేము, మీరు అట్లా సంతకం పెడితేనే మేము తీసుకెళ్తాం సాయిరామ్ అన్నారంట మా రెడ్డి గారు. అంటే మా రెడ్డి గారు అంతా సాయిరామ్ చూసుకుంటాడండి, తీసుకెళ్ళండి అని సంతకం పెట్టిండండి. అప్పుడు డాక్టర్లు సంతోషపడి, ఓకే సాయిరామ్, మంచి మాట అన్నారు సాయిరామ్, ఏం కాదు మీ బాబుకు సాయిరామ్ అని తీసుకెళ్ళారంటండి లోపలికి. తీసుకెళ్ళిన తర్వాత ఇక ఎమ్మటే ఆపరేషన్ చేసి తీసుకొచ్చారు. మాకు అట్లా టీవీలు పెడతారండి రూమ్లో ఉంటే, టీవీ ద్వారా చూంచడం, మమ్మల్ని లోపలికి రానివ్వరు అనమాట. ఐసీలో రానియకుండా ఆ టీవీ ద్వారా చూంచుతారు. చూంచినాక అట్లా 3 రోజుల తర్వాత బయటకు వచ్చాను. బయటికి తీసుకొచ్చారు జనరల్లోకి. తీసుకొచ్చిన తర్వాతకి ఇక మాట రావట్లేదండి. అంటే చాలా స్లో, ఎక్కడో నాభిలో మాట్లాడుతుంటే మాకు డౌట్ వచ్చి ఏంటండి డాక్టర్ గారు అంటే, అంత లోపల పచ్చి ఉంటుంది కదమ్మా, ఏం కాదు, రోజులు రోజుల మీద పడుతుంటే వస్తుందండి మాట, మీరేం కంగారు పడొద్దు అన్నారండి. అన్నాక 10వ రోజు ఇంటికి పంపించారండి. ఇంటికి పంపిస్తే ఇక అక్కడే రూమ్లోనే ఒక పరుపు వేసుకొని అక్కడే పడుకొని ఇక మళ్ళీ మూడో రోజు ట్రైన్కి, అప్పుడు ధర్మవరం అండి, పుట్టపర్తి లేదండి ట్రైన్, 99 ధర్మవరం బస్సుకు వచ్చి ధర్మవరం నుంచి అసలు రైలు కదులుతుంటే కూడా మా బాబు ఎక్కిండండి.
ఓకే.
రైలు వచ్చింది, గబగబా నడిచేసరికి అప్పటికి 12 రోజులు 13 రోజులు అయిందండి ఆపరేషన్. ట్రైన్ ఎక్కిండు స్వామి దయ వల్ల ఇంటికి వచ్చినామండి. ఇంటికి వచ్చి ఇప్పుడు మొన్న మళ్ళీ మొన్న జనవరిలో కూడా, అంతకుముందు 2 సార్లు 3 నెలలకు రమ్మన్నారు, 3 నెలలకు పోయిండు. బాబు కూడా వదిలి వచ్చింది, మంచిగా ఆరోగ్యంగా ఉన్నారు. మళ్ళీ మొన్న పర్తి యాత్రకు కూడా పోతే డాక్టర్లు ఇప్పుడు 24 సంవత్సరాలు 25 సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు ఏ ప్రాబ్లం లేదు, అన్నీ టెస్టులు చేశారండి మొన్న కూడా. చేసి బాబు నీకు ఏం అలవాటు అంటే నాకు ఏ అలవాటు లేదండి, ఉదయం సాయంత్రం టీ, మామూలుగా భోజనం, కూరగాయల భోజనం, కాకపోతే లోకల్లో సైకిల్ తొక్కుతా ఒక 6-7 కిలోమీటర్లు మా ఇల్లు ఉంటుందండి, బండి తోలుతా అండి అన్నారంట. వెరీ గుడ్ బాబు, సాయిరాం బాగుండు, అసలు ఏ ప్రాబ్లం లేదు, అన్నీ మంచిగా ఉన్నాయి. అసలు 24 సంవత్సరాల కింద బైపాస్ సర్జరీ అయింది, హార్ట్ ఆపరేషన్ అంటే ఎంత ఆరోగ్యంగా ఉన్నాడో సాయిరాం మనందన ఉన్నాడు అని ఇక డాక్టర్లు కూడా చాలా సంతోషపడ్డారంటండి మొన్న. సంతోషపడి ఇక ఇంటికి పంపించారు. ఇంటికి పంపిస్తే ఇక మా బాబు కూడా ఈ ఆపరేషన్ అయిందని పెళ్లి సంబంధాలు కూడా వచ్చినాయి కూడా చిట్ల పడుతున్నారండి. ఏ బాబుకు హార్ట్ ఆపరేషన్ అయింది, ఎందుకు అబ్బాయికి అంటే డిగ్రీ చేసిండు, పిల్లవాడు చాలా మంచివాడు, బుద్ధిమంతుడు, గుణవంతుడు, అన్నిట్లో మంచిగా ఉంటుందండి. కానీ వచ్చిన వాళ్ళు చిట్ల పడుతుంటే 2010లో నేను షిరిడి వెళ్ళానండి. షిరిడి వెళ్ళి అందరూ మంచిగా నిద్రపోతుంటే స్వామిని తలుసుకుంటూ షిరిడి వెళ్ళా, తెల్లవారులు ట్రైన్ వెళ్ళి 2010లో షిరిడి వెళ్ళా. షిరిడి వెళ్ళొచ్చి 2010లో పుట్టపర్తి సేవకి వెళ్ళానండి.
ఓకే.
2010 స్వామిది 85 బర్త్డే అండి స్వామిది.
హ్మ్.
అవునండి, స్వామిది 85 బర్త్డే. నేను 2010లో వెళ్ళా పుట్టపర్తి సేవకి వెళ్ళా, నవంబర్ సేవ. ఇక 2011లో బాబు మ్యారేజ్ కుదిరిందండి. మ్యారేజ్ కుదిరింది, మంచిగా పెళ్ళయింది. ఒక పాప అండి బాబుకి. మంచిగా మాకు అసలు ఈ స్వామి దాంట్లోకి వచ్చిన తర్వాతనే ఈ స్థానంలో నిలబడ్డామండి. ఇంతకుముందు ఎన్నో చాలా ఉన్నాయండి. స్వామి మాకు చేసిన మేలు అంతా ఇంత కాదండి, అసలు చెప్పలేను కూడా. ఎంత చెప్పినా తక్కువేనండి. అంత ఇబ్బందులు పడకుండా వచ్చి స్వామి ఈ స్థానంలో నా పిల్లల్ని మమ్మల్ని సరే మంచిగా ఒక పొజిషన్లో, పెద్దగా హై లెవెల్ కాకున్నా కూడా ఒక పొజిషన్లో బతుకుతున్నామండి. ఇక బాబుకు ఒక పాప, ఒక ఇల్లు కట్టుకున్నాడండి. బాబు మంచిగానే పాప మంచిగానే ఉన్నారండి. 2010 నుంచి ఇప్పుడు 13 సంవత్సరాలండి. రేపు నవంబర్లో వెళ్తే 14 సంవత్సరాలు. ఏ ఆటంకాలు లేవు నాకు. నవంబర్ బర్త్డే సేవకి 13 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం ఇప్పుడు 13 సంవత్సరాలు వెళ్ళానండి. ఇప్పుడు రేపు వెళ్తే 14 సంవత్సరం. నాకు ఏ ఆటంకాలు కూడా ఎదురు కాలేదు, ఎదురు కావద్దని ఆ స్వామికి వేడుకుంటానండి. బర్త్డే వచ్చిందంటే స్వామి నాకు ఏ ఆటంకాలు లేకుండా, ఏదన్నా కార్యాలని అటువంటి చిన్న చిన్న అడ్డం వస్తాయి కదండి కొంతమందికి, అటువంటి ఏది రావద్దు స్వామి, నన్ను అయితే మంచిగా మీ సేవకు రప్పించుకొని మీ సేవ చేయించుకొని మళ్ళీ నన్ను ఇంటికి పంపించాలి తండ్రి అని ప్రతి సంవత్సరం అట్లా వేడుకుంటే నాకు ఏ ఆటంకాలు లేవు, ఏ సమస్య లేకుండా ప్రతి సంవత్సరం నవంబర్లో పుట్టపర్తి సేవకి బర్త్డే సేవకి నన్ను తీసుకుపోయి మంచిగా ఈ సంవత్సరం ఈ సేవ ఇచ్చిండు అంటే వామ్మో స్వామి నాకు ఎంత మంచి సేవ ఇచ్చిండు అనుకునేదాన్ని. మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇంకా మంచిదండి. అట్లా మళ్ళా మూడో సంవత్సరం వామ్మో పోయిన సంవత్సరమే నాకు అంత మంచి సేవ ఇచ్చిండు, ఈ సంవత్సరం ఇంకా మంచిది. అట్లా ప్రతి సంవత్సరం సంవత్సరం అసలు అట్లా అంత మంచిగా నాకు సేవ ఇచ్చి స్వామి దగ్గర నేను సంతోషంగా సేవ చేసుకొని మంచిగా సంతోషంగా ఇప్పుడైతే మంచిగానే ఉండండి. ఆయురారోగ్యాలతో స్వామిని కోరుకుంటాను నేను. నాకు ఏ ఆస్తులు పాస్తులు ఏది వద్దు, ఏ లక్షలు కోట్లు వద్దండి. స్వామి ఆధీనంలో మంచిగా సేవ చేసుకొని సంతోషంగా నా పిల్లలు అందరూ ఆయురారోగ్యాలతోనే ఉండాలి తండ్రి. మాకు ఎంటా జంట తోడు నీడ ఉంటే చాలు తండ్రి మాకు అని నేను స్వామిని వేడుకుంటున్నాను.